హర్యానా నుంచి బయలుదేరినటువంటి వేలాది మంది రైతులు ఢిల్లీకి చేరకుండా పంజాబ్ సరిహద్దుల్లో, హర్యానా సరిహద్దుల్లో నిర్బంధించి తీవ్రమైనటువంటి ఏదో పాకిస్తాన్తో యుద్ధం చేస్తున్నట్టుగా రకమైన చేసే క్రూరమైనటువంటి చర్య, ఆ రకమైన నిర్బంధమైనటువంటి పద్ధతి రైతాంగంతో ఈ ప్రభుత్వం తలపట్టడం ఈ ప్రభుత్వం రోజులు దగ్గరకు వచ్చిన దానికి కనిపిస్తూ ఉంది. అట్లనే ఈ రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ అన్నాళ్ళు కనీస మద్దతు ధర కావాలని చెప్పి రైతుల రుణాలు మాఫీ చేయాలని చెప్పి రైతాంగం పోరాడుతుంటే ఇటు తెలుగుదేశం కానీ వైసీపీ కానీ ఇంతవరకు ఒక్క ప్రకటన లేదు. మీరు రైతుల పక్షమా లేకపోతే బీజేపీ పక్షమా తేల్చుకోవాల్సిన టైం వచ్చిందని చెప్పి సిపిఎంగా మేము భావిస్తున్నాం. ఆ రకంగా రైతుల పక్షం అయితే వెంటనే ప్రకటన చేయండి, ఆ విధంగా కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి చేయండి. ఆ విధంగా కీలకంగా ఈ వ్యవసాయం బతకడానికి, బాగుపడటానికి, రైతు నిలబడటానికి ఉపయోగపడే కనీస మద్దతు ధర చట్టం చేయించండి. మీ సహాయ సహకారాలతోనే రాజ్యసభలో కూడా చట్టాలన్నీ కూడా పాస్ అవుతున్నాయి. గత నెల రోజుల్లో 19 చట్టాలు పార్లమెంట్లో పాస్ అయినాయి. మీ ఇద్దరు మద్దతు లేకపోతే బీజేపీ పాస్ చేసుకునే పరిస్థితి లేకుండా ఉంది. అంటే నేను రాష్ట్రంలో వస్తే రాష్ట్రంలో ఎప్పుడో 20 రోజుల క్రితమే మిర్చి రైతులకి నీళ్లు ఇవ్వాల్సిన ప్రభుత్వం ఇవ్వలేదు. అందుకని మిర్చి అన్ని రకాలుగా దెబ్బతింది. ఇప్పుడైనా ఉమ్మడి ప్రకాశం, ఉమ్మడి గుంటూరు జిల్లాలో 2.5 లక్షల ఎకరాలకి అంతవరకైనా నీళ్లు వదలాలని చెప్పి రైతాంగం కోరుతుంది. దాన్ని సిపిఎం బలపరుస్తుంది. అంటే మూడోది, మన ప్రత్యేకంగా ఈ ఆంధ్ర రాష్ట్రానికి తలమానికంగా గుంటూరు మార్కెట్లో నెల రోజుల నాడు ఉన్నటువంటి మిర్చి ధర ఈరోజు సగానికి పడిపోయింది. ఈ రకంగా పడిపోతుంది కాబట్టి కనీస మద్దతు ధర చట్టం కావాలని అడుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం ఇంటర్వెన్షన్లోకి వచ్చి తన దగ్గర 3,500 కోట్లు ఉన్నాయి, అందుకని ఏమాత్రం తగ్గుతుందో ఎకరానికి ఇన్ని క్వింటాలకి ఇంత ఇంత మొత్తం ఇస్తామని చెప్పి ఆ విధంగా ప్రభుత్వం ముందుకొచ్చి రైతాంగాన్ని సాయం చేయాలి. లేకపోతే మిర్చి వేసిన రైతులందరూ కూడా దివాళా తీసే పరిస్థితిలోకి వెళ్ళిపోతుంది. సిపిఎంగా ఈ విషయాలు మేము రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం.